భద్రాద్రి కొత్తగూడెం జిల్లా దుమ్ముగూడెం మండలంలో భద్రాచలం టు చర్ల ప్రధాన రహదారిలో దుమ్ముగూడెం మండలంలో ఆర్ఎంబీ రోడ్డు ప్యాచ్ వర్కులు తూతు మంత్రంగా నాసిరకంగా చేస్తున్న కాంట్రాక్టర్. అధికారుల పర్యవేక్షణ లేకపోవడమే దీనంతటికి కారణం. సదరు కాంట్రాక్టర్ ఇలా నాసిరకంగా చేస్తున్న వైనం దుమ్ముగూడెం మండలం నడికుడి జంక్షన్లో కనిపిస్తోంది. దీనిపై కాంట్రాక్టర్ని అడగ్గా జేఈ చూసుకుంటారని చెబుతూ ఫోన్ కట్ చేసిన సదరు కాంట్రాక్టర్. అధికారుల అండదండలతోనే కాంట్రాక్టర్ ఈ విధంగా వ్యవహరిస్తున్నట్టు మండల ప్రజలు మండిపడుతున్నారు.
నియోజకవర్గం దుమ్ముగూడెం మండలం తూర్బాక నుండి దుమ్ముగూడెం వైపు వెళ్తున్న ప్యాచ్ వర్క్ల ఏదైతే ఆర్ఎన్బి రోడ్ ఉందో ఆ రోడ్లో ప్యాచ్ వర్క్లు నాసిరకంగా కానొస్తున్నాయి. అలానే ఎక్కడ చూసినా ఆ వర్కులు మామూలుగా తాత్కాలికంగా కాంట్రాక్టులు ప్లస్ ఆఫీసర్లు కలిసి కుమ్మక్కై నాసిరకంగా వేసుకుంటున్నారు. కాబట్టి ఇప్పటికైనా దీన్ని మేలుకొని ప్రభుత్వం ప్రజలు వ్యతిరేకించక ముందే ఈ పనులు సక్రమంగా నిర్వర్తించాలని కోరుతున్నాం. దీనిలో భాగంగా పోయిన రోడ్డును కూడా పూర్తిగా తొలగించకుండా దానిపైన నామకావా ఏదో మామూలుగా తొలగించేసి దాని మీద ఏసీ అయినట్టుగా తారేసుకొని వెళ్తున్నారు. ఇది కూడా ఈ అధికారులు గమనించి దీనిపైన ఎమ్మటే కాంట్రాక్టుల్ని ఇది చేసి.